వేదిక మీద ఉన్న శిల్పా రవిమోహన్ రెడ్డి గారికి, చంద్రమోహన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే విశ్వాన్న గారిని బొకే ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే శ్యామన్నని వేదిక మీద ఇవ్వాలని కోరుతున్నాం. శ్యామన్న. అలాగే ఈ మారపరెడ్డి లక్ష్మీనారాయణ గారిని కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. ఈ సభను ప్రారంభించాలని చెప్పి విశ్వనాథన్ గారిని కోరుతున్నాం.
నంద్యాల శాసనసభ్యులు శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి అన్న గారికి మరియు నాతో నాతో పాటు రవీణ గారి విజయంలో భాగస్వాములు కావడానికి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ కావడానికి వచ్చినటువంటి నా మిత్రులకు, ఇక్కడ మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి కార్యకర్తలకు, బంధుమిత్రులకు, ఈ అడుగులో మొదటి అడుగు మాతో వేయించి మమ్మల్ని ఇంతదాకా తీసుకువచ్చినటువంటి శ్యామన్న గారికి, లక్ష్మారెడ్డి అన్న గారికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు నా ప్రసంగం ప్రారంభించే ముందర ఏదైతే మేము ఒక సిద్ధాంతంతో ఒక పది సంవత్సరాల క్రితము జనసేన పార్టీ జెండా నంద్యాలలో మొట్టమొదట పట్టుకొని కార్యకర్తల్ని బలోపేతం చేసుకుంటూ రావడానికి ముఖ్య కారణమైన ఒక రెండు వాక్యాలు నేను ఈరోజు చెప్తాను. మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే వాళ్ళకి ఇదే చెప్దాం. సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతు చిత్తమనడం ఎరగదు, పర్వతం ఎవడికి ఉండి సలాం చేయదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఏదైతే ఒక నినాదాన్ని మాకు చెప్పి ఇంత బలంగా మనం పనిచేయాలని పిలిచిన తర్వాత పది సంవత్సరాలు ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ఒక కార్యకర్తగా మొదలై తర్వాత రాష్ట్ర స్థాయిలో ఒక కార్యదర్శిగా, ప్రెసిడెంట్ ప్రోగ్రామ్ కమిటీ కార్యదర్శిగా పనిచేస్తూ ఈరోజు నంద్యాల నియోజకవర్గానికి బాధ్యునిగా ఎదిగిన క్రమంలో మేము పడిన కష్టాలు కానీ, కార్చిన కన్నీళ్లు కానీ, కోల్పోయిన వ్యక్తిగత జీవితాలు కానీ, నాతో నడిచిన ప్రతి ఒక్కరికి, అలాగే నన్ను ఈ స్థాయిలో తీసుకురావడానికి అడుగడుగునా నన్ను ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ముందుకు తీసుకువెళ్ళిన జనసేన పార్టీకి సంబంధించిన కొందరు ముఖ్య నాయకులకు ఇది బాగా తెలిసిన విషయమే. మరి అలాంటి పార్టీని వదిలిపెట్టి ఈరోజు రవణకు సపోర్ట్ చేయడానికి వైఎస్ఆర్సీపీకి ఎందుకు వచ్చినారని చెప్పి గత మూడు రోజులుగా ఈ ప్రచారంలో భాగంగా ఎంతో మంది నన్ను ప్రశ్నించడం జరిగింది. కారణం ఒకటే, మాకు ఒక జెండా ఉండింది, ఒక అజెండా ఉండింది, ఒక సింబల్ ఉండింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఒక వ్యక్తికి ఇక్కడ ఎస్పీ రెడ్డి గారు అల్లుడు శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేశారు, ఆయన కోసం పనిచేయమని చెప్పి ఆయన బీఫామ్ ఇస్తున్నామని చెప్పి అధ్యక్షులు వారు ఒక మాట చెబితే సొంత ఖర్చులు పెట్టుకొని వాళ్ళు ఎస్పీ రెడ్డి గారికి ఆరోగ్యం బాగలేక, వాళ్ళు ప్రచారాలకు తిరిగే సమయం లేక, వారు సమయం కేటాయించలేకపోతే ఆ బాధ్యత అంతా మేము తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఒక రూపాయి ఆశించకుండా తెల్లవారుజామున ఐదు గంటలకు, మీరు ఎంతో మంది ఆ రోజు నాతో పాటు నడిచిన వాళ్ళు ఉన్నారు, తెల్లవారుజామున ఐదు గంటలకు వెహికల్స్ తీసుకుపోయి ఇంటింటికి వెళ్ళి కార్యకర్తలు నిద్రలేపి ప్రచారాలకు తిరిగి ఆ రోజు ఆరు వేల ఓట్లు రావడానికి కష్టపడిన కార్యకర్తల్లో ముఖ్య కార్యకర్తలుగా మేమందరం కూడా ఉన్నాము. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు తర్వాత వాళ్ళు ఎలక్షన్ అయిపోయిన తర్వాత పార్టీకి దూరంగా ఉన్నా కూడా ఈ ఐదు సంవత్సరాలు పార్టీ ఏదైతే ఆదేశించినా కూడా ఎక్కడ ఏ పని చేయమన్నా కూడా మేము ముందుండి తలనంతా నడిపిన వ్యక్తులుగా జనసేన పార్టీకి ఖచ్చితంగా తెలిసిన విషయం ఇది. మీడియా మిత్రులకు కూడా ఈ విషయాలన్నీ తెలుసు. మరి ఈ రోజు మేము ఈ గడప తొక్కడానికి కారణం ఏమంటే, ఆ రోజు ఎన్టీఆర్ గారు ఏదైతే ఆత్మగౌరవం కోసం, తెలుగువాడి ఆత్మగౌరవం కోసం నేను ఈ పార్టీ పెడుతున్నానని చెప్పి తెలుగుదేశం పార్టీని స్థాపించారో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడడానికి ఢిల్లీలో సోనియా గాంధీ గారి దగ్గర కొట్లాడి రాష్ట్రాన్ని బంగారు బాట నడిపడానికి ఏదైతే ఆయన ఆత్మగౌరవాన్ని కాంగ్రెస్ పార్టీతో కొట్లాడి ఇక్కడ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లారో, పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసిన తర్వాత ఆత్మగౌరవాన్ని కాపాడడానికి జనసేన పార్టీని స్థాపించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్ఆర్సీపీ పార్టీని స్థాపించారో, అదే ఆత్మగౌరవంతోనే మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ నంద్యాల అభ్యర్థి శిల్పారవి గారిని గెలిపించడానికి వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. మన ఆత్మగౌరవం దెబ్బతిన్న తరువాత అవతల వ్యక్తి ఎవరైనా సరే, చెప్పిన వ్యక్తి ఎవరైనా సరే దాన్ని పాటించాల్సిన అవసరం లేదని పవన్ కళ్యాణ్ గారే ఎన్నోసార్లు చెప్పినారు. అదే పవన్ కళ్యాణ్ గారే ఎన్నోసార్లు వైఎస్ఆర్సీపీలో కూడా అందరూ దుష్ట నాయకులు లేరు, మంచి నాయకులు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు అంటే మంచి నాయకుల మొదటి వరుసలో మా రగన్న అయితే ఉంటారు ఖచ్చితంగా. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు అధికారం ఉంది, ఆయనకు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు, జనాదరణ ఉంది, అన్నీ ఉండి కూడా కొద్ది రోజుల క్రితం గడప గడప అని చెప్పి పథకాలు తీసుకెళ్లి తిరిగారు. మరి ఒక పదహైదు రోజులు అయితే ఉంది, ఉదయం మూడు వార్డులు సాయంత్రం రెండు పల్లెలు తిరుగుతూ ఉన్నారు. గెలవాలన్న తపన అది. బీఫాములు తీసుకొని ఇళ్లలో ఆఫీసులో కూర్చొని ఇండోర్ మీటింగ్స్ పెట్టుకోవట్లేదు వాళ్ళు, జనాల్లో పోదాం బలంగా పనిచేద్దామని చెప్పి ఇక్కడ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చుట్టూ వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి మాకు. గెలవాలన్న తపన లేదు, గెలిచే ఉద్దేశం లేదు, మరి బీఫామ్లు ఎందుకు తీసుకున్నారు? అలాంటి వ్యక్తుల కోసం మేము ఎందుకు పనిచేయాలా? ఇలాంటి వ్యక్తి గెలిచే తపన ఉంది. ఒక యువకుడు శాసనసభలో ఐదు సంవత్సరాల్లో అతను ఎంతో ప్రూవ్ చేసుకున్నాడు. ఇదే ఐదు సంవత్సరాలు ఆయన అండగా నిలబడితే మేము రేపొద్దున మా లాంటి యువతకు ఎంతో మందికి ఆదర్శవంతంగా ఈ ఐదేళ్లలో ఆయన ఇంకా ఒక బలమైన నాయకత్వాన్ని తయారు చేస్తారన్న ఉద్దేశంతో నంద్యాలలో ఉన్న యువకులకు అందరికీ మేము పడిన కష్టం తెలుసు చాలా వరకు.
అలంకరించిన గౌరవ పెద్దలు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ విశ్వనాథ్ గారికి, వేదికను అలంకరించినటువంటి ఇతర పెద్దలకి, వేదిక ముందరున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, జనసేన పార్టీ తరపున సైనికుల్లాగా పనిచేసినటువంటి నా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు జనసేన పార్టీ నుంచి ఇంత భారీ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్న మీ అందరికీ కూడా నేను పేరు పేరున సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాను. ఈరోజు విశ్వనాథ్ గారితో పాటు వారి మిత్రులు సాయి గారు కావచ్చు, అమర్నాథ్ గారు కావచ్చు, చాంద్ బాషా గారు కావచ్చు, షఫీ గారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క సోదరుడికి నేను welcome to Y S R C P, welcome to Shilpa family అని చెప్పేసి సాదరంగా స్వాగతం పలుకుతాను. ఈరోజు నంద్యాలలో జనసేన పార్టీ తరఫున పది సంవత్సరాల పాటు, ఎందుకంటే ఇందాకే విశ్వనాథ్ గారు మాట్లాడుతూ ఆర్థికంగా రాజకీయాల్లో ఉండాలంటే ఆర్థికంగా ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. ఎందుకంటే చాలామంది మన దగ్గరికి వచ్చి మన సహాయం కోసం అడుగుతారు.
మన వైపు చూస్తారు. వాళ్ళకి సహాయం చేయాలనుకుంటే కొన్ని కొన్నిసార్లు ఆర్థిక అవసరాలు ఉండొచ్చు, అంటే హాస్పిటల్లో కావచ్చు, లేకపోతే ఇంట్లో సడన్గా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి చిన్న చిన్న సహాయాలు చాలామంది కుర్రోళ్ళు అడుగుతారు. అలాగే పార్టీని నడపాలి. పార్టీని నడపడం అంటే ఎప్పుడు పార్టీకి సంబంధించిన ఏ ప్రోగ్రాం జరిగినా జెండాలు కట్టే దగ్గర నుంచి వాళ్ళ ఎజెండాని పబ్లిక్లోకి తీసుకెళ్ళ తీసుకెళ్ళాలి అంటే బ్యానర్లు కట్టే దగ్గర నుంచి, పోస్టర్లు వేసే దగ్గర నుంచి, ప్యాంప్లెట్లు పంచే దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. మరి నాకు తెలిసి జనసేన అధినాయకత్వం నుంచి అయితే ఒక్క రూపాయి కూడా కింద పార్టీని నడపడం కోసం పంపించినటువంటి దాఖలాలు అయితే లేవు. మరి పది సంవత్సరాల పాటు ఒక నాయకుడిని నమ్ముకొని ఆ నాయకుడు చెప్పిన మాటలకి నమ్మి ప్రభావితమై ఆ నాయకుడిలో ఒక నిజాయితీ ఉంది, ఆయన నిజాయితీకి నమ్మి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం, పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లోనే హీరో కాదు రియల్ లైఫ్లో కూడా హీరోని చేద్దామని చెప్పేసి ఎంతో మంది కుర్రాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆయనని భుజానికి ఎత్తుకొని మోసారు. మరి పది సంవత్సరాల పాటు పార్టీని నిన్న మొన్న కూడా కొంతమంది సినిమా యాక్టర్లు వచ్చినప్పుడు కూడా నాకు తెలిసి భారీగానే ఖర్చు అయ్యి, ఎందుకంటే మీరందరూ కూడా రోడ్ షో కూడా చేసినట్టు గుర్తు. మరి దానిలకి గతంలో మీరు చేసినటువంటి కార్యక్రమాలు అన్ని దానికి గ్లాస్ సింబల్ని పబ్లిక్లోకి తీసుకెళ్లాలని ఒక ఉత్తేజంతో మీరు పంపించినటువంటి ప్యాంప్లెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఖర్చుతో కూడుకున్నవన్నీ. మరి అవన్నీ మోస్తూ ఎందుకు మోయాలి? ఎందుకు మోసామంటే ఒక అభిమానం, ఒక నాయకుడి మీద నమ్మకం. ఆ నాయకుడు మనల్ని రేపొద్దున ఆ నాయకుడు అధికారంలోకి వస్తే మన రాష్ట్రం భవిష్యత్తు బాగుంటది, భవిష్యత్తు బాగుంటది, ఎంతో మంది కుర్రాలకి స్ఫూర్తినిచ్చి సినిమాల్లో ఏదైతే హీరోగా ఉన్నారో అదో అదే హీరోయిజం రియల్ లైఫ్లో కూడా చూపిస్తారు, చూపిస్తే మన బ్రతుకులన్నీ మారుతాయి అని ఒక నమ్మకంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో ట్రావెల్ చేశారు. మరి ఈరోజు మామూలుగా అయితే సినిమాల వరకు నేను కూడా చిరంజీవి అభిమానిని, నేను కూడా కాలేజీలో కాలేజీలో చిరంజీవి గారికి పోస్టర్లు కట్టిన వాడిని, పోస్టర్ల మీద పేరు చూసుకొని ఎఫ్ మెగాస్టార్ సినిమాకి మన పేరుందిరా అని చెప్పేసి గర్వపడిన వాళ్ళలో నేను కూడా ఒకటి. అంటే నేను కూడా సగటుగా మీలాంటి వాడినే.
ఆ రోజు ప్రజారాజ్యం వచ్చినప్పుడు కూడా చిరంజీవి గారు పాపం అమాయకులు కాబట్టి ఈ రాజకీయాల్లో ఆయన ఉండలేక ఆయన విరమించుకున్నారు. సరే, ఆ రోజు నాకు సినిమాల వరకు చిరంజీవి గారు ఇష్టం ఉండొచ్చు, కానీ రాజకీయాల వరకు చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే హీరోగా నమ్ముకొని ముందుకు వెళ్తున్నాం. మరి అలాగే మీరందరూ కూడా చిరంజీవి గారిని ఫస్ట్, దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని ముందుకు వెళ్ళారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పేసి మీరందరూ తాపత్రయపడ్డారో, సీఎం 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 అని చెప్పేసి ప్రతి ఒక్క మీటింగ్లో మీరు ఒక నమ్మకంతో ఆయన్ని సీఎం చేయాలని చెప్పేసి మీరు ఆలోచన చేశారో, ఆ ఆలోచనకి విరుద్ధంగా ముఖ్యమంత్రి అవ్వాలంటే కనీసం ఈరోజు ఒక శాతం ఉన్నటువంటి బీజేపీ పది అసెంబ్లీ సీట్లు, ఆరు ఎంపీ స్థానాలు తీసుకోగలిగితే, ఆరు పర్సెంట్ ఉన్నటువంటి జనసేన ఎన్ని స్థానాలు తీసుకోవాలో మీరే ఒకసారి క్యాలిక్యులేషన్ చేయండి. అంటే దాదాపు అరవై స్థానాలు తీసుకోవాలి. అరవై స్థానాలు పోని నలభై స్థానాలు, నలభై స్థానాలు కూడా కాదు ముప్పై స్థానాలు, లేదు లాస్ట్కి ఇరవై నాలుగు స్థానాలని పరిమితం చేసినారు పవన్ కళ్యాణ్ గారిని. చివరాఖరకు మళ్ళీ పొత్తుంది బీజేపీ తోటి అని చెప్పేసి మళ్ళీ పవన్ కళ్యాణ్ దగ్గర నుంచే ఇంకొక మూడు సీట్లు లాక్కొని ఇరవై ఒక్క స్థానాలకి పరిమితం చేశారు. ఇక్కడ ఎవరు అతి తెలివివంతుడు అనేది మీకు అందరికీ తెలుసు, ఎవరు అమాయకుడు అనేది స్పష్టంగా కనపడుతోంది. మరి ఇరవై ఒక్క స్థానాలతో ఎవరైనా ముఖ్యమంత్రి కాగలుగుతారా? చాలా మంది యువకుల్లో ఈరోజు జనసేనను నమ్ముకున్నటువంటి యువతి యువకుల్లో, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని కలలుగన్నటువంటి యువతి యువకుల్లో ఒక నిస్పృహకి లోనయ్యి, అరే మనం మన పవన్ కళ్యాణ్ని సీఎం చేసుకోవాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేద్దామని చెప్పేసి ఈయన అంటారేంది అని చెప్పేసి ఒక నిస్పృహకు లోనైనారు ఈరోజు చాలా మంది యువతి యువకులు. ఈరోజు నేను వైఎస్ఆర్సీపీ నాయకుడిగా మాత్రమే మాట్లాడడంలా, మీరు ఒకసారి ఆలోచిస్తే ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం మాట మీద, మాట ఇచ్చాడంటే మాట తప్పకూడదు, మడమ తిప్పకూడదు అని చెప్పేసి ఇది జగన్మోహన్ రెడ్డి గారు కేవలం చెప్పే మాట మాత్రమే కాదు, ఆచరణలో చేసి చూపిస్తున్నాడు. మీరు ఒకసారి ఆయన లైఫ్ స్టోరీ ఆలోచిస్తే ముఖ్యమంత్రిగా కాకమునుపు ఆయన నాయన ముఖ్యమంత్రిగా పనిచేసినాడంటే ఒక లైఫ్ స్టైల్ అంటే మామూలుగా ఊహించుకోవచ్చు. ముఖ్యమంత్రిగా కొడుకుగా ఉన్నప్పుడు ఎంత రాజభోగం అనుభవించుంటాడు. ముప్పై ఐదు సంవత్సరాల వయసులో, ఈరోజు నాకు నలభై, నాకంటే ఐదు సంవత్సరాలు చిన్న వయసులోనే ముప్పై ఐదు సంవత్సరాల వయసులో ఎవరిని ఢీకొన్నాడు? ఈ దేశంలోనే అత్యంత పవర్ఫుల్ మనిషి ఆ రోజు సోనియా గాంధీని ఢీకొన్నాడు. ఢీకొంటే జైల్లో పెట్టారు. సంవత్సరంన్నర జైల్లో ఉండొచ్చిన తర్వాత ధైర్యంగా వచ్చి ఒక ఎలక్షన్ చేసినాడు. ముఖ్యమంత్రి అవుతాడేమో అని అందరూ భావిస్తే ముఖ్యమంత్రి కాలేకపోయినాడు. ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు. ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిరోజు హేళన చేసి, ప్రతిరోజు కూడా విమర్శించి, ప్రతిరోజు కూడా దూషించి, ఎందుకంటే మీరు బాగా ఆలోచించండి, రెండు వేల తొమ్మిదికి మునుపు జగన్మోహన్ రెడ్డి గారి మీద అవినీతి మరకలు లేవు. ఎప్పుడైతే సోనియా గాంధీని ఢీకొట్టాడో దాని తర్వాతే లక్ష కోట్లు లక్ష కోట్లు అని చెప్పేసి గోబెల్స్ ప్రచారాన్ని ప్రారంభించారు. సరే, ఐదు సంవత్సరాల పాటు మళ్ళీ పార్టీని నడిపాడు. రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ అవుతే ప్రయాణం రెండు వేల పంతొమ్మిది అంటే పది సంవత్సరాల పాటు కష్టపడితే ఈరోజు నూట యాభై ఒక్క సీట్లతోటి ముఖ్యమంత్రి అయినాడంటే ఇదొక చరిత్ర ఆంధ్రప్రదేశ్లో. మరి ఆయన వైపు ఎందుకు యువత యువకులు చూస్తున్నారంటే, కష్టంలో అయినా సరే నష్టంలో అయినా సరే తనవాడు అనుకున్న వాడిని పైకి తీసుకురావడం కోసం, తనని నమ్ముకున్న వాళ్ళని మాట ఇస్తే మాట తప్పకూడదు అని చెప్పేసి ఒక సిద్ధాంతాన్ని పెట్టుకొని దానికోసం ఎందాకైనా సరే వెళ్తున్నటువంటి నాయకుడు.
చాందన్న గారిని మరియు వారి టీం సభ్యులందరినీ రావాలని చెప్పి కోరుతున్నాను. షఫీ గారి వాళ్ళ టీం సభ్యులందరినీ కూడా రావాలని చెప్పి కోరుతున్నాను. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ సెక్రటరీ అన్న.
జాకీ చూడు. రాజశేఖర్ అలియాస్ జాకీ మన.
ఆ.